హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే నిన్న ఒక చిన్న పని మీద వరంగల్కి అయితే పోయినా. తిరిగి వస్తుంటే ట్రైన్ ఎక్కి ఇరవై నిమిషాల హాల్టింగ్ పెట్టిర్రు. ట్రైన్ అయితే కదులుతలేదు. ఇక నాకు ఎటు ఇక వీడియో అయితే తీయాలనిపించింది. జర్నీ చేయడం ఎంత ఇబ్బంది అనిపిస్తుందో నాకు. ఇట్లా ట్రైన్ ఎక్కగానే అట్లా వరంగల్ టు మహబూబాబాద్లో పడిపోవాలనిపిస్తుంది. ఇంకా ట్రైన్ ఇంకా బస్ జర్నీ అయితే ఇంకా తట్టుకోలేను నేను, వామిటింగ్సే అవుతాయి. ఇక ట్రైన్ ఇరవై నిమిషాలే తట్టుకోలేకపోతానా, అసలు మామూలుగా లేదు అసలు. ఇక ఇదే ఈ ట్రైన్ పక్కన పెట్టి ఎక్స్ప్రెస్లు అన్నిటిని పంపుతూ ఉన్నారు. ఇక ఏమి అసలు జర్నీ అనేది చాలా ఓపిక ఉండాలి, కానీ ఓపిక లేని వాళ్ళైతే ప్రయాణం చేయడం చూడండి. ఇదైతే వరంగల్ రైల్వే స్టేషన్ చాలా మంచిగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చేసిన, ఇంక కిటికీలో నుండి మాత్రమే తీసిన. ఎందుకనంటే ఇంకా ట్రైన్ దిగేది లేదు, ఏ ట్రైన్ నుండే తీద్దామనేసి కొంచెం తీసిన. ఎటు చూసినా కూడా జనాలు లేరు, ఎందుకంటే ట్రైన్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయి. అవి విజయవాడ అట్లా పోతాయి కదా, దూరం ఎక్స్ప్రెస్ ట్రైన్స్ వాళ్ళు జనాలు అయితే అందరు వెళ్ళిపోతూ ఉన్నారు. మా ట్రైన్ అయితే కదులుతలేదు. ఇక నాకు జర్నీ చేసి హెడ్ఏక్, తలకాయ నొప్పి, తలకాయ నొస్తుంది కూడా. ఇక నేనైతే ఎక్కువ ఎప్పుడైనా జర్నీ చేయలేను నేను. ఇంకా ఇట్లా అసలు ఇబ్బంది అనిపిస్తుంది. మీకు కూడా జర్నీ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఓకేనండి, మరి బాయ్.